Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మంచి అద్భుతమైన D T C P old D T C P layout Shadnagar దగ్గర మెయిన్ బెంగళూరు హైవేకి మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మెయిన్ బెంగళూరు హైవేకి షాద్నగర్కు అతి దగ్గరలో ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట ఎయిర్పోర్టు. ఇక్కడైతే జబర్దస్త్ షాద్నగర్లో రో రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల ఒక మంచి వెంచర్ అయితే వచ్చేసింది. దాన్ని చూడడానికైతే మీకు మనం లోపలికి వెళ్తున్నాం. అందులో మనకు కొన్ని ఒకటి రెండు మంచి ప్లాట్లు అయితే వచ్చాయి. అవి అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఆ వెంచర్ వచ్చేసి మనం లోపల అయితే అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఇదే వెంచర్ అనమాట. సో ఇది మొత్తం వెంచర్ అనమాట. సో దీని లోపలికి వెళ్ళి మనం ప్లాట్ అయితే చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి మన ప్లాట్ అయితే చూసుకున్నాం friends. Come on. Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ ఫేసింగ్ ప్లాటు నూట యాభై గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మనం ఇప్పుడు లొకేషన్ పరంగా చూసుకుంటే సారీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం మన బెంగళూరు హైవే ఇప్పుడు ఏదైతే ట్వెల్వ్ లైన్స్ హైవే రాబోతుందో ఈ హైవే ఫేసింగ్ వెంచర్లోనే ఉన్నాము. సో ఈ సర్వీస్ రోడ్డుకే మన వెంచర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది. అట్లానే ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్తే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. ఇక పక్కనే మనకు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలానే ఎలికట్టుకు సంబంధించిన ఎస్ఈజెడ్ కానీ ఇక పక్కనే ఎంఎస్ఎన్ కంపెనీ ఎంఎస్ఎన్కి సంబంధించిన చాలా రకాల కంపెనీలు కూడా ఉన్నాయి. రీజనల్ రింగ్ రోడ్డు కూడా మనం లోపల పక్కే అవుతాము. మంచి లొకేషన్ అనమాట. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఈ లేఅవుట్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకే మొత్తం మనకు ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకే ఇక్కడ మంచిగా ఒక నూట యాభై గజాల ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది twenty six point six road facing ఉంది. పొడవు అయితే మనకు వచ్చేసి ఫిఫ్టీ ఉందన్నమాట. మొత్తంగా చూసుకుంటే నూట యాభై గజాల నంబర్ వన్ ప్లాటు ఇన్వెస్ట్మెంట్కి జబర్దస్త్ ఉంది. ఇప్పుడు చూస్తే చుట్టుపక్కల ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు గజం అమ్ముతున్నారు హైవే ఫేసింగ్లో. అటువంటి ప్లేస్లో మనకు దాదాపు హాఫ్ రేట్కే వస్తుంది. దాంతో పోలిస్తే ముప్పై వేలతో పోలిస్తే హాఫ్ రేట్కే వస్తుంది మనకి ఇక్కడ. సో ఇక్కడ మన మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ దగ్గర దగ్గర ఒక యాభై అరవై ఇళ్ళు కూడా కట్టడం జరిగింది. ఈ మొత్తం కూడా రెంటల్ పర్పస్ మొత్తం ఇండ్లు కూడా కట్టిర్రు అనమాట. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీలు అయితే లోపల వచ్చి ఉంటున్నాయి. సో ఇది మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, తర్వాత ప్లాంటేషను, పార్క్స్ అన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి మీకు హైవే ఇవన్నీ చూపించలేకపోతున్నాం, ఎందుకంటే మనకు చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి. మనకు ఎగ్జాక్ట్ హైవే ఫేసింగ్లోనే ఉన్నాము. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మంచి ప్లాట్ కావాలనుకుంటున్నారో వెంటనే మనకు కాల్ చేసేయండి. ఇది Shadnagar లొకేషన్లో ఉన్న మెయిన్ లొకేషన్లో ప్లాట్ అనమాట. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.